తెలంగాణలో లోక్సభ ఎన్నికల ఫలితాలు ఉత్కంఠం రేకెత్తించాయి. మొత్తం 17 సీట్లకు గాను బీజేపీకి 8, కాంగ్రెస్కు 8 స్థానాలు దక్కాయి. ఎంఐఎం పార్టీ ఒక సీటును కైవసం చేసుకుంది. ఈ ఎన్నికలలో బీఆర్ఎస్ బోని కొట్టలేకపోయింది. ఇక గెలుపొందిన బీజేపీ అభ్యర్థుల వివరాలను పరిశీలిస్తే ఆదిలాబాద్ నుంచి నాగేష్ 84,000కు పైగా మెజారిటీతో విజయం సాధించారు. కరీంనగర్ నుంచి 2,21,000కు పైగా మెజారిటీతో బండి సంజయ్ కుమార్, నిజామాబాద్ నుంచి 1,09,000కు పైగా మెజారిటీతో ధర్మపురి అరవింద్ విక్టరీ కొట్టారు. మెదక్ నుంచి 35,000కు పైగా మెజారిటీతో రఘునందన్ రావు, మల్కాజ్గిరి నుంచి 3,87,000కు పైగా మెజారిటీతో ఈటెల రాజేందర్, సికింద్రాబాద్ నుంచి 50,000కు పైగా మెజారిటీతో కిషన్ రెడ్డి గెలుపొందారు. చేవెళ్ల నుంచి కొండా విశ్వేశ్వర్ రెడ్డి 1,65,000కు పైగా మెజారిటీతో జయకేతనం ఎగురవేశారు. మహబూబ్ నగర్లో 3,600కు పైగా ఓట్ల మెజారిటీతో డీకే అరుణ విజయం సాధించారు. అటు కాంగ్రెస్ అభ్యర్థుల విషయానికొస్తే పెద్దపల్లి నుంచి గడ్డం వంశీకృష్ణ 1,31,000కు పైగా ఓట్ల మెజారిటీతో సత్తా చాటారు. జహీరాబాద్ నుంచి 47,000కు పైగా మెజారిటీతో సురేష్ షెట్కర్, నాగర్ కర్నూలు నుంచి 94,000కు పైగా మెజారిటీతో డాక్టర్ మల్లు రవి, నల్గొండ నుంచి 5,60,000 మెజారిటీతో రఘువీరారెడ్డి గెలుపొందారు. భువనగిరి నుంచి 2,22,000కు పైగా మెజారిటీతో కిరణ్ కుమార్ రెడ్డి,
వరంగల్ నుంచి 2,19,000కు పైగా మెజారిటీతో కడియం కావ్య విక్టరీ కొట్టారు.
మహబూబాబాద్ నుంచి బలరాం నాయక్ 3,44,000కు పైగా ఓట్లతో గెలవగా, ఖమ్మం నుంచి రఘురాం రెడ్డి 4,60,000కు పైగా ఓట్లతో విజయం సాధించారు. ఇక హైదరాబాద్ నుంచి ఎంఐఎం అభ్యర్థి అయిన అసదుద్దీన్ ఓవైసీ వరుసగా ఐదోసారి గెలుపొందారు. బీజేపీ అభ్యర్థి మాధవిలతపై 3,38,000కు పైగా ఓట్ల మెజారిటీ సాధించి ఆయన విజయాన్ని సొంతం చేసుకున్నారు.